బ్యాటర్స్ ఉన్నారు కానీ విరాట్ కోహ్లీ నిలబడితే టీం ఒక లెవెల్లో సాగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
విరాట్ కోహ్లీ ఎప్పుడైతే వికెట్ పడిపోయిందో ఇంకా అక్కడ టీం చచ్చిపోయింది అనేసి చాలా వరకు నిరాశ కోల్పోతారు.
ఓకే.
మొన్న కూడా అలాగే విరాట్ కోహ్లీ ఎంత ఫిఫ్టీ టూ ఎంతో కొడితే అయిపోయింది మ్యాచ్ చచ్చిపోయింది అనేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఏమైంది, కొట్టారు మ్యాచ్.
హ్మ్.
అలాగే ఉంటుంది.
హ్మ్.
ఒకడు వెనక అడిగేతాడు అనేసి ఇంకోటి దిగుతాడు. వాళ్ళ టీంలో ఎక్కడైతే అయితే ఉంటారు కానీ దిగారంటే వన్స్ ఇంకా పిచ్చ కొట్టుడే, మామూలుగా ఉండదు వాళ్ళతో.
హ్మ్. హ్మ్. ఓకే. అన్
ఈసారి అయితే కనుక నేనైతే అనుకుంటున్నాను, నా నాకైతే rcb fans నేను కాదు కానీ చెప్తున్నాను, విరాట్ కోహ్లీ ఈ సంవత్సరం మాత్రం ఇయర్ కప్పు అయితే తీసుకొస్తాడు విరాట్ కోహ్లీ.
ఓకే.
ఎందుకంటే ఒక నాకు తెలిసి నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు, ఒక ఆవిడ ఛాలెంజ్ చేసిందంట, విరాట్ కోహ్లీ ipl కప్పు కొడితేనే నేను మ్యారేజ్ చేసుకుంటాను లేకపోతే చేసుకోను అని చెప్పి నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఎంత ఎంత ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నా ఫ్రెండ్ చెప్పాడు ఆవిడ ఇలా చేసింది, ఛాలెంజ్ చేసింది, గ్రౌండ్లోనే మొత్తం బట్టలన్నీ తీసి ఛాలెంజ్ చేసిందని చెప్పి మా ఫ్రెండ్ చెప్పాడు.
మరి ఈ సంవత్సరం పెళ్లయిపోతుందంటారా ఆళ్ళకి? హ్మ్.
సో ఆవిడ ఈ ఇయర్ ఆవిడ కోసమైనా సరే కంపల్సరీ విరాట్ కోహ్లీ కప్పు కొడతాడని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఆవిడ ఛాలెంజ్కి మరి ఆవిడ ఆ మాట ఇచ్చినందుకైనా సరే కొట్టాలి కదా,
ఆ! నిజంగా తెలిస్తే ఈ శీలాన్ని కాపాడడం కోసమైనా కొడతారులే గాని కప్పు.
కొడతాడు. ఎందుకు కొడతాడు విరాట్ కోహ్లీ? ఎందుకంటే ఆడవాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు, ఆడవాళ్ళని ఎంతో చాలా గౌరవంగా చూస్తాడు. సో కనీసం ఆవిడ ఆవిడ కోసమైనా సరే కప్పు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. నిజంగా ఇప్పుడు rcb ఫ్యాన్ బేస్ గురించి మాట్లాడుకుంటే లాయల్ లాయల్ ఫ్యాన్స్ ఎవరికైనా ఉన్నారంటే అది rcb అంటారు. ఎందుకంటే టీమ్ గెలవట్లేదనే దానికన్నా ఈ ట్రోల్స్ వీటి నుంచే వాళ్ళకి ఎక్కువ మానసికంగా అందరూ హింసిస్తా ఉంటారు ప్రతిసారి.
నేను మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి చూస్తున్నాం బ్రో ట్రోల్స్ ఎక్కువ పంజాబ్కే, పంజాబే కొడుతుంది, పంజాబే కొడుతుంది, పంజాబే కొడుతుంది అనేది చూపిస్తున్నారు. ఎందులో చూసినా కూడా పంజాబ్ అనే చూస్తున్నారు. ఇన్స్టా చూసినా యూట్యూబ్ చూసినా ఎందులో చూసినా కూడా
అంటే ఎవ్రీ ఎవ్రీ ఇయర్ అట్లనే అవుతుంది కదా, క్వాలిఫై వన్ వరకు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకున్నా, ఎప్పుడైతే ఎవరినైతే మనం ఎక్కువ ట్రోల్ చేస్తామో వాళ్ళనే హెల్మెట్ చేస్తారు తెలుసా కంపెనీ.
ఆ,
ఎందుకంటే వీళ్ళ మీద బెట్టింగ్ అన్నది ఎక్కువ జరిగిపోతుంది, ఇటేపు తక్కువ అయిపోతుంది. సో వీళ్ళకి బెట్టింగ్ ఫస్ట్ ipl కి వచ్చేదే బెట్టింగ్ బెట్టింగ్ మ్యాక్సిమం ఎవరు కూడా బెట్టింగ్ ఆడకుండా ఉండరు.
అవును.
అవునా? యాక్చువల్లీ నేను ఆడాలంటే నేనే బొక్క అయిపోయి ఉన్నాను అనకూడదు, కానీ నేనే బొక్క మీద ఎంగట్టే ఉన్నాను. కానీ ఎందుకు ఇప్పుడు మాట్లాడుకోవడం, కానీ బెట్టింగ్ అందరూ ఆడతారు. బెట్టింగ్ ఆడి నేను అక్కడ సమాధానం చెప్పలేక ఇక్కడికి వచ్చాను.
I ipl సీజన్ అనేది బెట్టింగ్ కోసము. ఉమ్.
అవును, బెట్టింగ్ కోసం నేను చెప్తున్నాను, నేనే బొక్కడిపోయాను.
ఎంత ముక్కడు ఏంటి?